నమస్కారం, welcome to Kothimama channel. ఈ రోజు ముఖ్యాంశాలు. కోటా, రాజస్థాన్ లోని ఓ ప్రైవేట్ స్కూల్ ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. హిందూ విద్యార్థులతో ఇస్లామిక్ ప్రార్థన బలవంతంగా చేయించారన్న ఆరోపణలతో ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కానీ స్కూల్ యాజమాన్యం దీన్ని ఖండించింది. అసలు ఏం జరిగింది? అధికారుల విచారణ ఏ దశలో ఉంది? నమ్మదగిన సమాచారం ఆధారంగా మీకు వివరంగా చెప్పబోతున్నాం. బక్షి స్ప్రింగ్డేల్స్ అనే స్కూల్లో ప్రార్థన సమయంలో విద్యార్థులు కల్మా పఠిస్తున్న వీడియో వైరల్ అయ్యింది. దీనిపై కొన్ని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనలకు పిలుపునిచ్చాయి. వీడియో పాతదని, తమ వద్ద 30 ఏళ్లుగా సర్వధర్మ ప్రార్థన సంప్రదాయం నడుస్తోందని స్కూల్ డైరెక్టర్ స్పష్టం చేశారు. వారు చెప్పారు, విద్యకు మతం ఉండదు, అన్ని మతాల ప్రార్థనలు చదివిస్తాం, ఇది బలవంతంగా కాదు అని. కోటా జిల్లా విద్యాశాఖ కమిటీ ఏర్పరిచి పాఠశాలకు వెళ్లింది. విద్యార్థులతో మాట్లాడింది. సిబిఎస్ఈ బోర్డుకు కూడా నివేదిక పంపనున్నట్లు అధికారులు తెలిపారు. తుది నివేదిక రాగానే తదుపరి చర్యలు ఉంటాయని వారు చెప్పారు. ఇలాంటి విషయాల్లో మనం తొందరపడకుండా పూర్తి సమాచారం వచ్చే వరకు ఎదురు చూడడం అవసరం. మత సామరస్యాన్ని కాపాడుతూ పిల్లలపై ఒత్తిడులు రాకుండా చూడటమే ముఖ్య లక్ష్యం. ఈ సంఘటనపై మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో చెప్పండి. మత సహిష్ణుతను కాపాడుతూ నిజాలు తెలుసుకోవడం మన బాధ్యత. ఇలాంటి వార్తల కోసం Kothimama TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.